Hi friends, నేను Mee Bangaram cooking special. మరి సమ్మర్లో ఏంటి మామిడికాయ స్పెషల్ పప్పు మామిడికాయ. మరి సమ్మర్ వచ్చేసింది, ఒక 3 మంత్సే దొరుకుతాయి మన మామిడికాయలు. దొరికిన వాటితో పులిహార, పప్పు, ఇంకా పచ్చడి, తురుము పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మనం ఈరోజు మామిడికాయ పప్పు చేసుకుందాం. దానికి కావాల్సింది కుక్కర్ గిన్నెలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఒకటి. తర్వాత మామిడికాయ నేను తురుముకున్నానండి, తురుముకుని వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోండి. ఒక ఉల్లిపాయ పొడవుగా చీలుకోండి, అంటే చీల్చుకోండి, చీలుకోండి, చీరుకోండి. సో ఇలా వేసిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం పెద్దగా ఉన్నా పర్లేదు, పప్పులో మిక్స్ అయిపోతాయి, మనం నలుపుతాం కాబట్టి మెత్తగా అయిపోతాయి. సో ఉల్లిపాయ చిన్నదా పెద్దదా అని ఏం లేదు, అలా కోసుకుని వేసేసుకోండి. మామిడికాయ పప్పు అంటే ఆ మాత్రం ఉంటుంది కదండి. వేసేసిన తర్వాత కారం హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. దానికి సరిపడా వేసుకుని కుక్కరు విజిల్ పెట్టేద్దామా. ఒక గ్లాసు వాటర్ పోసుకోండి, గ్లాసున్నర. పప్పు ఒక 3 ఏళ్ళు ములిగేంత వరకు పోసుకోండి. పోసుకుని మంచిగా తిప్పుకోండి. తిప్పుకుని నేను పప్పు విడిగా ఉడకబెట్టాను, ఎందుకంటే మనం మామిడికాయ వేస్తాం, ఆ పులుపుకి పప్పు సరిగ్గా ఉడకదనమాట, పప్పు పప్పులా ఉంటుంది. సో నేను పప్పును వేరేగా ఉడకబెట్టుకున్నాను అనమాట. పప్పును కొంచెం కడిగేసుకుని దాంట్లో 1 గ్లాస్ వాటర్ పోసి ఇలా పప్పును ఉడకబెట్టుకుని ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఇందులో సాల్ట్ వేసుకుని కలుపుకుని కొంచెం ముద్దపప్పుకి తీసుకోండి, బాగుంటుంది. అలాగే మనం మామిడికాయ పప్పులో వేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. సో నేను ముద్దపప్పు కూడా కావాలి కాబట్టి నేను విడిగా ఉడకబెట్టుకున్నాను. నేను పప్పు కొంచెం తీసుకున్నాను. మంచిగా కలుపుకోండి. ఎలా చేసినా పప్పు మామిడికాయ అంటే అద్దరిపోద్దండి. అరిటాకు వేసుకుని వేడివేడి అన్నం వేసుకుని పప్పు మామిడికాయ ఓ పక్కన, ఆవకాయ ఓ పక్కన, మన వడియాలు గుమ్మడి వడియాలు ఓ పక్కన, ఒక ఆమ్లెట్ ఓ పక్కన వేసుకుని తింటే ఉంటుందండి. తస్సరవలా తస్సది వావ్ అనాల్సిందే, అద్దరిపోద్ది మరి. హాయ్, చూసారు కదా, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని నేను ఈ బాక్స్లో తీసుకుంటున్నాను. సో నాకు ఇది చాలు. ముద్దపప్పు ఆవకాయలోకి చాలా బాగుంటుంది. అన్నం, ముద్దపప్పు, నెయ్యి, అద్భుత. చూసారు కదా, నేను కుక్కర్ విజిల్ పెట్టుకున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆ విజిల్ తీసేసి మనం బాగా నలిపేసుకోవాలన్నమాట పప్పుని. ఈలోగా తాలింపు సైడ్ పెట్టుకుందామా. స్టీల్ది పెట్టుకున్నాను, స్టీల్ది పెట్టుకోకండి ఎందుకంటే మాడిపోతుంది. సో నాకు పప్పు నేను అందులో దిమ్మరించుకుంటాను కాబట్టి సో నేను స్టీల్ది పెట్టుకున్నాను. పెట్టుకుని అది ఆ వాటర్ అంతా పోయిన తర్వాత నేను వెల్లుల్లి చితకొట్టి వేసుకున్నాను. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే హెల్త్కి మంచిది. సో నేను వెల్లుల్లి చితకొట్టి వేసుకున్నాను. పప్పులో వెల్లుల్లి చాలా రుచిగా ఉంటుంది, పప్పులో కొంచెం ఎక్కువ వేసుకోండి.
అది పప్పులో మధ్య మధ్యలో తగిలితే అదిరిపోతుందనమాట. సో నేను ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్లో ఈ వెల్లుల్లి బాగా వేయిస్తానమాట. వేయించి ఎండుమిర్చి కూడా వేస్తానమాట. వేసి బాగా గిరగిర తిప్పేసుకుందామా, ఇంకెందుకు లేటు, తిప్పేయండి మరి. అలాగే కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకుంటే ఆ పప్పుకి ఫ్లేవరు కమ్మదనం వస్తుందన్నమాట. సో నేను ఉల్లిపాయలు కూడా వేసుకుని కొంచెం గళ్ళుప్పు వేసుకున్నాను. గళ్ళుప్పో కళ్ళుప్పో మీరు ఏమంటారో మీ భాషలో చెప్పండి. మాకు గోదావరి సైడ్ ఎలాగ అంటామండోయ్ అండోయ్ ఏమండోయ్ <laughs> అండి. చూసారు కదా, నేను తర్వాత జీలకర్ర వేసుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నానండోయ్. కరివేపాకు లేతదైతే భలే ఉంటుందండి. పల్లెటూరులోని మంచి స్మెల్ వస్తాయండి. అదైతే ఇక్కడ వేస్తే పోపు అక్కడికి వస్తుంది అనమాట స్మెల్. అంటే నేను బీచ్ రోడ్లో పోపు వేస్తే కాంప్లెక్స్ వరకు వస్తుంది అనమాట. అంత బాగుంటుంది స్మెల్ అని దాని అర్థం. మరి నేను ఉండేది వైజాగ్ కదండి. వైజాగ్ సిటీలో గోదావరి పిల్ల రాజమండ్రి వంటకాలు అనమాట. ఆయ్ ఈ వంటకాలు నా స్టైల్. చూసారు కదా, ఒక్కొక్కరు ఒక విధంగా ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది. నా ఈ సర్వీస్ ఇన్నేళ్ళ సర్వీస్ నేర్చుకుని నేర్చుకుని నేర్చుకోగా నా వంటలు మా వాళ్ళకి నచ్చుతాయి. అది చాలండి, ఇంకేం కావాలి చెప్పండి. పిల్లలకి నచ్చితే చాలు, ముద్ద ముద్ద లాగించేస్తారండి బాబు. సో నేను మరి వేసవి కాలంలో నాకు మామిడికాయ చాలా ఇష్టం. అలాగే పప్పు మామిడికాయ అన్నా చాలా ఇష్టం. వడియాల్లో పెట్టుకుని తింటే అద్దరిపోద్ది అనమాట. చూసారు కదా, ఇది ఉడికిపోయింది. మనం పప్పు గుత్తు ఉంటుంది కదా, దాంతో బాగా నలుపుకోవాలన్నమాట. ఏ మామిడికాయ తొక్కు, అదే తొక్కో తురుమో అంటారు కదా, సో అవన్నీ అన్నమాట. టమాటాలు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాం. ఎలా అంటే మొత్తం కలిసిపోవాలన్నమాట. <laughs> బాగా కలిపేసుకోండి పప్పు గుత్తో మరి. ఆయ్ కరివేపాకు ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, మంచిదేనండి. అలా హెయిర్కి చాలా మంచిదండి. సో నేను మంచి కలిపేసుకుంటున్నానండి. ఓయ్ పప్పు వేడి వేడిగా తింటే అద్దరిపోద్దండి. హాయ్ దీంట్లోకి కాంబినేషను చికెన్ ఫ్రై అండి. కోడి ఏపిడి వేసుకుంటే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా నాలుగు ముద్దలు ఎక్కువే తినేస్తారండి. ఆయ్ చూస్తుంటేనే అలా చలం వచ్చేస్తుందిరా అయ్యా. కోవై సరళ సినిమాలో చెప్తూ చూడండి డైలాగు, వేడి వేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకుని కాసంత ఆవకాయ వేసుకుని అలా అలా కలిపి తింటే ఉంటుంది అన్నట్టు ఈ పప్పు మామిడికాయ తీసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది.
అంతే మరి, ఇంకేముంటుంది చెప్పండి. బ్లాస్ట్ నోట్లో ముద్దు ముద్దకి ఆ ఫ్లేవరు, ఆ మామిడికాయ, ఆ ఇది తగులుతుంటే వాహ్ అనాల్సిందే. ఈ జన్మ ఇంకెందుకండి ఈ రుచులన్నీ తినకపోతే. అదని ఇదని మానేస్తాం. కానీ ఇవన్నీ తింటే మంచిదండి. మన బాడీకి, మన హెల్త్కి చాలా మంచిదనమాట. అప్పుడప్పుడు మరీ ఎక్కువ తింటే వేడి చేస్తుంది. కందిపప్పు వేడే, మామిడికాయ వేడే. సో వారానికి సాటర్డే శనివారం పూజ చేస్తారు కాబట్టి అలాంటి టైంలో ఇలా పప్పు మామిడికాయ వండుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో బంగాళదుంప వేడి వేపుడు, గుత్తొంకాయ వేపుడు ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇక మీ ఇష్టం. ఇంకెందుకంటే ఆలస్యం, వండేసుకుని తినేయండి మరి, లేట్ చేయకండి. తినేసి అలా ఉందో చెప్పండి. తర్వాత మనం పక్కన పోపు పెట్టుకున్నాం కదండి, అది బాగా ఎగిపోయిందనమాట. ఆ ఎగిపోయిన పోపు పెడతాయి అలాగుందని చూడండి, అద్దరిపోలే పోలే అద్దరిపోలే. <laughs> సో మీకు గనక నచ్చితే like, share and comment, subscribe our channel Mee Bangaram cooking special vlogs. మీకు ఆల్ వెరైటీస్, ఆల్ కర్రీస్, నాదేమి సీక్రెట్ ఏ ఉండదండి. నేను ఎలా చేశానో, ఎలా తింటున్నానో మీకు అలాగే పెడుతున్నాను. కొంతమంది కూరలు చెప్పనే చెప్పరు, నాకు అలా ఏం ఉండదు. మనం ఎంతకాలం ఉంటామండి ఉంటే, మన వంటలు నలుగురికి నేర్పితే పోయేదే ఉందని చెప్పండి. సో నేను అందుకే నా వంటలు ఏది నేను అలా దాచుకోను, నేను అన్నీ వివరిస్తాను, అన్నీ చెప్తాను. మీకు నచ్చితే చేసుకుని తినండి తప్పకుండా, ఓకేనా? చూసారు కదా, వేడి వేడి మామిడికాయ పప్పు రెడీ, ఆ పక్కన ముద్దపప్పు రెడీ, ఈ పక్కన రైస్ రెడీ. మరి మూడింటిని వేసుకుని తినేసేయండి మరి. <laughs> Thanks for watching. నేను మీ బంగారం కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్.